పిన్నింటిపేటలో భగవాన్ శ్రీ సత్య సాయిబాబా తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం పిన్నింటిపేట గ్రామంలో శ్రీ భగవాన్ సత్యసాయిబాబా మందిరంలో సత్యసాయిబాబా జన్మదిన వేడుకల సందర్భంగా ఉదయం నగర సంకీర్తన, పల్లకీ సేవ, సత్యసాయిబాబా జెండా ఆవిష్కరణ జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న గొర్రెల దాలయ్య మరియు చింతాడ ఉమామహేశ్వరరావు పాల్గొనడం జరిగింది. మధ్యాహ్నం మహా అన్న సమారాధన కార్యక్రమం ఘనంగా జరిగింది. సత్యసాయిబాబా కన్వీనర్ పొట్నూరు రత్నాకర్ మాట్లాడుతూ సత్య, ధర్మ, శాంతి, అహింసలతో భక్తిని, సేవను అనుసంధానం చేసి సమస్త మానవాళిని తరింపజేయడానికి అవతరించిన సమకాలీన అవతారమే భగవాన్ సత్యసాయి. అందుకే ఆయన నడయాడిన ప్రాంతం అనంతపురం జిల్లాలోని పుట్టపర్తి ఇప్పుడు పుణ్యక్షేత్రమైంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యసాయిబాబా మందిరం కన్వీనర్ పొట్నూరు రత్నాకర్, మాజీ కన్వీనర్ జామి మహేష్, పొట్నూరు సత్యనారాయణ, ఉప్పాడ లక్ష్మణ, నూలు వెంకటేశ్వరరావు, జామి వెంకటేశం, జామి మోహన్ రావు, పివి రమణ, గుడ్ల శ్రీనివాసరావు, మహిళా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ హరి మాధవ నారాయణ్ భజమన నారాయణ్.
ఏంటి? అటే అటే అటే.
శ్రీ హరి మాధవ నారాయణ్ భజమన నారాయణ్. శ్రీ హరి మాధవ నారాయణ్.
ఓం సరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ భగవాన్ శ్రీ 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 సత్యసాయి ఓం శ్రీ పతిత పాకాయ నమః. ఓం శ్రీ పరమ పాకాయ నమః. ఓం శ్రీ పరమ పాకాయ నమః. ఓం శ్రీ పాపమోచన పాకాయ నమః. ఓం శ్రీ కైలాస పాకాయ నమః. ఓం శ్రీ కామదాయ పాకాయ నమః. ఓం శ్రీ మునిసేన పాకాయ నమః. ఓం శ్రీ ముక్తిప్రదాయ పాకాయ నమః. ఓం శ్రీ పావనాయ పాకాయ నమః. ఓం శ్రీ సర్వేశ్వరాయ పాకాయ నమః. ఓం శ్రీ సౌందర్య పాకాయ నమః. ఓం శ్రీ సచ్చిదానందాయ పాకాయ నమః. ఓం శ్రీ సర్గదాయ పాకాయ నమః. ఓం శ్రీ సర్వమంగళ పాకాయ నమః. ఓం శ్రీ శ్రీరామచంద్ర పాకాయ నమః. ఓం శ్రీ మహేశ్వర పాకాయ నమః. ఓం శ్రీ హరిహర పాకాయ నమః. ఓం శ్రీ ధర్మకామోక్షప్రదాయ పాకాయ నమః. ఓం శ్రీ ప్రసాదాయ పాకాయ నమః. ఓం శ్రీ ధర్మక్షేత్ర పాకాయ నమః. ఓం శ్రీ బ్రహ్మానందప్రదాయ పాకాయ నమః. ఓం శ్రీ మహాప్రదాయ పాకాయ నమః. ఓం శ్రీ మహాప్రదాయ పాకాయ నమః. ఓం శ్రీ చంద్రశేఖరాయ పాకాయ నమః. ఓం శ్రీ పద్మజయాయ పాకాయ నమః. ఓం శ్రీ గంగాధర పాకాయ నమః. ఓం శ్రీ యోగేశ్వర పాకాయ నమః. ఓం శ్రీ శశికాంత పాకాయ నమః. ఓం శ్రీ సుందర పాకాయ నమః. ఓం శ్రీ సుకుమార సుందర పాకాయ నమః. ఓం శ్రీ లతాకృష్ణాయ పాకాయ నమః. ఓం శ్రీ మోక్షకరాయ పాకాయ నమః. ఓం శ్రీ మంగళ పాకాయ నమః. ఓం శ్రీ మహాముద్రాయ పాకాయ నమః. ఓం శ్రీ మహాజనక పాకాయ నమః. ఓం శ్రీ మహాదేవాయ పాకాయ నమః. ఓం శ్రీ అష్టసిద్ధాయ పాకాయ నమః. ఓం శ్రీ దండాయ పాకాయ నమః. ఓం శ్రీ సత్యధర్మ కేవల పాకాయ నమః. ఓం శ్రీ భగవానాయ పాకాయ నమః. ఓం శ్రీ ఈశ్వర పాకాయ నమః. ఓం శ్రీ మహర్షిదాయ పాకాయ నమః. ఓం శ్రీ తాపస పాకాయ నమః. ఓం శ్రీ ప్రసన్నాయ పాకాయ.
ఓం శ్రీ ఓం శ్రీ ఏకకాల శ్రీ ఓం శ్రీ మహాదేవ నమః. ఓం శ్రీ సర్వరక్షాకర నమః. ఓం శ్రీ సర్వరక్షాకర నమః. ఓం శ్రీ సర్వ.
వడ్డించినప్పుడు ఎందుకు కదా ఎప్పుడా టీచర్లు ఎవరో పెట్టుకున్నాను తెచ్చుకుంటాను. లేదు, అత్తమ్మ తెచ్చిచ్చాను అన్ని. ఆ వాటర్ పెట్టిన కాలేసింది అమ్మ జ్వరం జారి.
సత్తులే ఉడికిపోతాను మేట్రా.
నువ్వు పోనీనా?
ఫోన్ చే ఫోన్ చేయి.
ఉయ్యాల సాయి. ఉయ్యాల సాయి. ఉయ్యాల సాయి.
ఉయ్యాల సాయి.
ఉయ్యాల.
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 కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ